హాయ్ అండి, welcome to my channel Jeshvik vlogs. ఈరోజు వీడియో వచ్చి సండే వ్లాగ్ అండి. ఇది సండే వచ్చి మాఘం కదండి. ఇది మాఘంలో స్పెషల్గా అయితే చేసుకుంటారట. మీ అందరికీ తెలిసిందే త్రిమూర్తుల మేళం అన్నది. త్రిమూర్తులు వచ్చేసి మీకు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కదా. సో అది వచ్చేసి త్రిమూర్తుల మేళాలు, మూడు త్రిమూర్తుల మేళాలు అయితే మా అత్త వచ్చేసి చేస్తుందండి. అది ముగ్గురికి మూడు విధాలుగా అయితే చేస్తారు కదా, బ్రహ్మకి, విష్ణుకి, మహేశ్వరులకి. వాళ్ళ ముగ్గురికి కూడా ఇవి సెపరేట్ సెపరేట్గా అయితే తాంబూలాలు పెట్టి పసుపు వినాయకుని చేసి ఎండు కొబ్బరికాయలు అయితే పెట్టి పూజ అయితే చేస్తారట. సో దీనికి చేసేటప్పుడు మనం అందరం అయితే శుభకార్యం జరిగితే మామిడి ఆకులు అయితే పెడతాం కదా, దీంట్లో అయితే రవిదబ్బ అన్నది అయితే పెడతారంటండి. ఇది యొక్క పూజకైతే స్పెషల్ వచ్చేసి అదొకటి స్పెషల్ నైవేద్యం కూడా చేస్తారంటండి. సెలివిడి వచ్చేసి అది నానబెట్టిన బియ్యంతో తమలపాకులు వేసి మిక్స్ అయితే పెడతారు. ఆ చలివిడి అయితే చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది, చూస్తేనే తినేయాలనిపించేస్తుంది కదా. అదైతే ఇలాగైతే ఈవినింగ్ టైం సంధ్యాకాలం టైంలో అయితేనే పూజ చేసుకుంటారండి. మార్నింగ్ నుంచి అయితే ఫాస్టింగ్ ఉండి మా ఆంధ్రాలో అయితే ఇలానే చేసుకుంటారండి పల్లెటూరులో. మీరు మీ ఫ్యామిలీలో ఎలా చేసుకుంటారన్నది అయితే కామెంట్ చేయండి. ఈ పూజ వచ్చేసి అంటే కార్తీక మాసంలో మాఘమాసంలో అయితే స్పెషల్గా అయితే చేస్తారు. మా సైడ్ అయితే ఇలానే చేస్తామండి. మేమైతే ఇలానే అయితే పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాం. ఆ బ్రహ్మ విష్ణు మహేశ్వర్ల ఆశీస్సులు మాతో పాటు మీకు మీ కుటుంబ సభ్యులకు అందరికీ కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఇదండి ఫైనల్గా అయితే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూసినట్టయితే please do like, share and subscribe our channel friends. Bye.